Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ రోజు మన వీడియో వచ్చేసరికి ఒక మంచి బటర్ఫ్లై పార్క్ అనేది చూపించబోతున్నాను. అంతా చెట్లమయంలో ఉంటుంది. బటర్ఫ్లైస్ని చాలా జాగ్రత్తగా చూడండి. ఇది వచ్చేసరికి బెంగళూరులోనే ఒక మంచి పార్క్ అనమాట. బెన్నేరుఘట్ట బయోలాజికల్ పార్క్ అనమాట. ఇక్కడ అన్నీ ఉంటాయి జంతువులు, లైక్ క్రూరమైన జంతువులు అన్నీ ఉంటాయి. కానీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు వీడియో తీశాను, అది ఆల్రెడీ పోస్ట్ చేశాను. Last time butterfly park miss అయింది, అందుకోసమని ఈసారి కేవలం బటర్ఫ్లై పార్క్ మాత్రమే వ్లాగ్ చేశాను అనమాట. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా. వాళ్ళ కోసం అని ఫ్రీగా చెట్లు, అట్లా పూలు ఉన్న చెట్లు బాగా పూలు పూసి భలే కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. మా పిల్లలు భలే ఎంజాయ్ చేశారు. మా షిజా పాప కూడా అస్సలు ఏడవలేదు. బటర్ఫ్లైస్ అయితే దగ్గరకు వచ్చి వాలుతున్నాయి, ఇలా చేయి పెడితే చేయి దగ్గరకు వచ్చేస్తున్నాయి. భలే హ్యాపీ అనిపించింది. ఇట్లా పిల్లలు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇలా గ్రీనరీ ప్లేసెస్కి, అట్లా బటర్ఫ్లైస్, చెట్లు అట్లాంటి ప్లేసెస్కి వెళ్తే చాలా మంచిదంట. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి పిల్లలకు కూడా విసిగొచ్చేస్తుంది. ఇక్కడ వాటర్, కొంచెం వాటర్ లాగా పెట్టి అందులో చేపలు అట్లా ఉన్నాయన్నమాట. కలర్ఫుల్గా ఉన్నాయి. ఏంటి అసలు అది కొంగ అనుకుంటున్నారా? నిజమైన కొంగ కాదు, బొమ్మ కొంగ. ఈ చెట్టు చూడండి అసలు ఎంత పెద్దగా ఉందంటే, పైన వాళ్ళు ఎంత దూరం అయితే కట్టారో అంత పైకి ఉంది. చూడ్డానికి మా అరటి చెట్టు అరటాకుల్లాగా ఉన్నాయి, కానీ అరటి చెట్టు అయితే కాదు. పైన కుండలు కూడా పెట్టారు, ఎందుకో తెలుసా? ఈ బటర్ఫ్లైస్ వెళ్ళి నైట్ పూట నిద్రపోవడము, అట్లా బయటికి వెళ్ళిపోకుండా ఇంకా వాళ్ళని లోపలే ఉంచుతారు. ఇట్లా కట్టేసినట్టు ఉండకుండా వాళ్ళకి ఆ ఏరియాలో కూడా వాళ్ళు ఫ్రీగా ఉండి ఫ్రీగా అవి ఎట్లా బయట మూవ్ అవుతాయో అట్లా మూవ్ అవ్వడం కోసం అట్లా మొత్తం న్యాచురల్గా నేచర్ వేలో కన్వర్ట్ చేసి పెట్టారనమాట. బ్లాక్ కలర్ చేపలు, పింక్ కలర్ చేపలు, ఆరెంజ్ కలర్ చేపలు. ఒక చేప అయితే మరీ వైట్ ఉంది, జస్ట్ తల మీద మాత్రమే రెడ్ ఉంది. అక్కడ కనిపిస్తుందో లేదో మీకు కొంచెం గమనించి చూడండి. ఈ వ్లాగ్ అయితే కంప్లీట్గా ఎంటర్టైన్మెంట్ వ్లాగ్ అనే అనుకోవచ్చు. చాలా కష్టపడి తీశాను ఈ వ్లాగ్ మాత్రము. నాకు ఎప్పుడు ఇంట్లో ఉండి కుకింగ్ వీడియోస్ చేయడమే తెలుసు, కానీ బయటికి వెళ్ళాక వ్లాగింగ్ చేయడం అంతగా రాదనమాట నాకు. ఈసారి ఎందుకు రాదు అని చెప్పి ట్రై చేశాను. బటర్ఫ్లైస్ చాలా తక్కువ అరుదుగా కనిపిస్తూ ఉంటాయి కదా, అట్లాంటి జాతికి చెందిన బటర్ఫ్లైస్ కూడా ఇక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. ఇందాక ఏదైతే చెట్టు పెద్ద చూసామో అలాంటిది బ్యాక్ సైడ్ చిన్న చెట్టు అనమాట. బటర్ఫ్లైస్ అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి. ఇట్లా వచ్చి వాళ్తా ఉంటే అసలు చూడడానికి ఎంత హ్యాపీగా మనసుకి ప్రశాంతంగా ఉందబ్బా. ఎప్పుడన్నా లైఫ్లో ఒక్కసారి ఇట్లాంటి డే కూడా వస్తుందని అనుకోలేదు. మంచి డే అనే చెప్పుకోవచ్చు. నేను భలే ఎంజాయ్ చేశాను. ఆల్మోస్ట్ పిల్లల్ని తీసుకొని బయటికి ఎక్కడికి వెళ్ళడానికి ట్రై చేయము. అసలుకే ఏదేదో వైరస్లు అది ఇది అంటున్నారు. ఏదో మళ్ళీ ఎప్పుడు వెళ్ళే ఛాన్స్ రాదు. మళ్ళీ ఒకసారి మిస్ అయితే లైఫ్లో ఏది వెనక్కి రాదనమాట. అలాంటి డేస్లో నా జీవితంలో ఇదొక మంచి రోజు అని చెప్పుకోవాలి. మా వారిని నేను వద్దని బతిమలాడాను. ఎందుకంటే ఎప్పుడు బయటికి వెళ్దామన్నా ఓకే అనేదాన్ని. ఈసారి వద్దు వద్దని బతిమలాడాను. ఎందుకంటే చిన్న పాప కదా, మరి ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి మా వారు నాకు ధైర్యం చెప్పారు, అస్సలు ఏమవ్వదు, మెట్రోలో వెళ్ళి మెట్రోలో వచ్చేద్దామని చెప్పి. దూరంగా చూ కనిపిస్తున్నాయి కదా మీకు బటర్ఫ్లైస్, చాలా బాగా అనిపించింది, భలే హ్యాపీగా అనిపించింది, మనసుకు సంతోషంగా అనిపించింది అనమాట. ఎప్పుడూ అట్లా ఫీల్ అవ్వలేదు, ఫస్ట్ టైం అట్లా అనిపించింది. నేను ఒకసారి రామోజీ ఫిలిం సిటీ వెళ్ళాను చిన్నప్పుడు, స్కూల్లో తీసుకువెళ్ళారనమాట. అప్పుడు ఇట్లా బటర్ఫ్లై పార్క్ చూశాను. అక్కడ ఇంకా పెద్ద పార్క్, ఇంకా బాగుండే. అప్పుడు అంతకు తెలియలేకుండా ఇంత బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుందని. ఏదైనా సరే జీవితంలో ఒకసారి కష్టాలు మెట్లు అన్నీ ఎక్కిన తర్వాతే వెనకటి రోజులు మళ్ళీ గుర్తొస్తాయి అన్నమాట. అప్పుడు అంత పెద్ద అంత చిన్న చిన్న కష్టాలను, ఎగ్జామ్స్, ఆ ఎగ్గొట్టడాలు, ఆ స్కూల్ ఎగ్గొట్టడాలు, స్కూల్కి వెళ్ళకుండా ఏడవకుండా ఇంట్లో ఉండడాలు, అలాంటి రోజులకి ఈ రోజులకి చాలా తేడా ఉంది కదా. ఇప్పుడు ఇప్పుడు నాకు పిల్లలు పుట్టిన తర్వాత అర్థమవుతుంది ఇలాంటి రోజులు ఎన్ని మిస్ అయ్యాను అని చెప్పేసి. ఇక్కడ చూడండి వింత వింతగా ఉన్నాయి. బటర్ఫ్లైస్కి ఫుడ్ పెట్టడం కోసం వాళ్ళు ప్లాస్టిక్ పూల మీద తేనె తేనె ముంచిన దూది ఏదైతే ఉందో దాన్ని అలా పువ్వులాగా పెట్టారు. భలే అనిపించింది. ఎందుకంటే వాటికి ఫుడ్ కోసం అంట న్యాచురల్గా ఫుడ్ న్యాచురల్గా ఫుడ్ వాటికి పెడుతున్నారనమాట. అరటికాయ తొక్కలు, అరటికాయలు కట్ చేసి అట్లా పెట్టారు. అక్కడ పూలు, కొత్తిమీర చెట్లు అవి కూడా ఉండే. నేను ఇంకా క్లారిటీగా తీయలేకు లేకపోయానేమో అనిపించింది. చూడండి, అసలు బటర్ఫ్లై మనకు మామూలుగా దొరకనే దొరకదు, ఎగిరిపోతూ ఉంటుంది. చిన్నప్పుడు ఆడుకోవడం వేరు, ఇట్లా అన్ని రకాల బటర్ఫ్లైస్ ఒకేసారి కళ్ళ ముందు కనిపించేసరికి హ్యాపీనెస్ వేరే ఉండే. అదే హద్దులు దాటిన ఆనందం అంటారు కదా, అలాంటిదనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరమే, ఒక టూ అవర్స్ జర్నీ కూడా ఉంటుంది. నేను ఆ జర్నీకి భయపడి అసలు వద్దంటే వద్దన్నాను. కానీ మా వారు నాకు భరోసా ఇచ్చి ఏమవ్వదు వెళ్దామంటే వెళ్దామని. చాలా రోజులు అయిపోయిండే బయటికి వెళ్ళేసి. ఎప్పుడన్నా బయటికి అంటే ఇంకా మేము మా ఊరికి వెళ్ళడం, ఊరి నుంచి ఇక్కడికి రావడమే జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళేదే లేదు అసలు మేము. చూడండి అసలు ఎంత బాగున్నాయో. మాహిర్ భలే కదా, అక్కడ వాళ్ళు రాశారు don't touch the butterflies అని. మనం మనం టచ్ చేయకుండా ఉండం కదా, వాడు పైకి ఎక్కి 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 మరీ పట్టుకోబోతున్నాడు. భలే ఆనందంగా ఉందన్నమాట. అందరూ ట్రై చేశారు పట్టుకుందాం అని చెప్పేసి, అవి దొరకవు కదా మామూలుగానే. చూడండి, ఎప్పుడు కుకింగ్ వ్లాగ్స్ చూసి చూసి మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా, అప్పుడప్పుడు ఇట్లాంటి వ్లాగ్స్ కూడా చేద్దాం అనుకొని అనుకున్నాను. అందుకోసమే ఈ వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది తీయడం అయితే తీసాను, ఇది తీసి కూడా ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ అయింది. ఎడిట్ చేసి ఆ పోస్ట్ చేయాలి కదా, అందుకనే కొంచెం కష్టంగా ఉండే. హెల్త్ కూడా సపోర్ట్ చేయట్లేదు కొంచెం ఈ మధ్య వెదర్ చేంజ్ అవ్వడం వల్ల ఎందుకో మరి ఇంట్లో అందరికీ మళ్ళీ జలుబులు స్టార్ట్ అయిపోయినాయి.
చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో మాహిర్. పిల్లలు ఇలా ఆడుకుంటూ ఉంటే ఏ తల్లికి మాత్రం హ్యాపీగా అనిపించదు. అలానే నాకు కూడా, నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా షిజా కూడా అసలు ఏడవకుండా ఆ చెట్ల మీద ఉన్న బటర్ఫ్లైస్ని చూడు, అవి ఎటు పోతే అటు తల తిప్పడం అట్లా చేయడం చేస్తుందన్నమాట. ఎంత హ్యాపీగా అనిపించిందో. మీకేమన్నా మంచి మంచి వ్లాగ్స్ కావాలన్నా, ఏమన్నా వంటలు కావాలన్నా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాము. చిన్న వాటర్ ఫాల్ లాగా ఇట్లా వాటర్ పోయినట్టు పెట్టారు. బటర్ఫ్లైస్ అక్కడ కూడా వాలినాయి అనమాట. అక్కడ నీళ్ళు తాగుతాయేమో అవి కూడా నాకు తెలీదు. ఇట్లా వాటర్ ఫాల్ లాగా ఫామ్ చేసి ఇట్లా దాని చుట్టూ చెట్లు, రాళ్ళు, మధ్యలో నిజంగానే ప్రవహిస్తున్న నదిలాగా అనిపిస్తుంది అక్కడ చూస్తుంటే. ఇంత బాగుందో కదా. ఇదిగోండి ఇక్కడ రెండు సీతాకోక రెండు ఉన్నాయి బటర్ఫ్లైస్. సీతాకోక చిలక అంటాము మేము మా భాషలో. మా మా షిజాని ఫోటో తీయడం కోసం వచ్చిన తిప్పలన్నమాట. అక్కడ మా మమ్మీ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ మా మాహిర్ వచ్చేసరికి ఫుడ్ తింటుంటే వాటిని కదులు కదుపుతున్నాడు. చూడండి షిజా అయితే ఒక ఫోటో దిగింది ఇక్కడ, చాలా బాగా వచ్చింది ఫోటో కూడా. చూడండి అస్సలు నిలబడదు, అస్సలు నిలబడదు. అదే మా మీద నిలబడమంటే పొట్ట మీద ఎక్కి ఎక్కి దూకిద్దనమాట. భలే పోజులు ఇస్తుందన్నమాట పాప. కొంచెం పెద్దది కూడా అయిపోయిందంటే మాకు కూడా ఈ వీడియోస్లో చూసుకున్నాకే అర్థమైంది. అట్లా న్యాచురల్గా ఫ్లవర్స్లో నాకు ఇక్కడ వింతగా ఒక చెట్టు కనిపించింది. ఆకులు ఉన్నాయి కదా, ఆకుల్లానే మళ్ళీ పువ్వులాగా, మళ్ళీ సేమ్ ఆకారం మొత్తం ఆకులే, మళ్ళీ పువ్వులాగా కనిపిస్తుంది దూరం నుంచి. ఎంత రెడ్ కలర్ అంటే కుంకుమ కలర్ అంటారు కదా, కుంకుమ రెడ్, ఆ రెడ్ అనమాట. భలే ఉంది అసలు. నేను అసలు ఎప్పుడూ చూడలేదు. అరుదైన చెట్టు మరి అందరికీ తెలుసు, మరి నాకే తెలియదు, అర్థం కావట్లేదు. ఈ చెట్టు కూడా చూడండి, చెట్టు మొత్తం గ్రీన్ కలర్లో ఉండి red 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 flowers చూడ్డానికైతే నిజంగా అడవికి ఏమన్నా వెళ్ళామా అనిపించింది, అంత బాగుందన్నమాట. ఈ చెట్లు నిజంగా బటర్ఫ్లైస్కి ఒక మంచి ఇదనే స్పాట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మామూలుగా బటర్ఫ్లైస్ ఒక చోటు నుండి ఒక చోటుకి వెళ్తూ ఉంటాయి, ఉండవు కదా ఒకే చోట. అలాంటిది వీటిని ఇలా లోపల పెట్టి ఒక పార్క్ లాగా ఫామ్ చేసి వాళ్ళ వాటికి కూడా హ్యాపీగా ఉండడం కోసం ఈ చెట్లను పెంచి, మనం చిన్నప్పటి ను చిన్నప్పుడు గట్లమ్మటి పొలాలమ్మటి చూసిన చెట్లన్నీ ఇక్కడ ఉన్నాయి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే మరీ ఇంత గగనంగా ఉంటుంది అని. చాలా బాగుంది. ఇక్కడ పట్టుకోవద్దు పట్టుకోవద్దు అని చెప్తూనే ఉన్నామా, అవి మా మాహిర్ అసలు ఊరుకోడుగా, పట్టుకోవడానికి పట్టుకొని లాగడానికి అట్లా ట్రై చేస్తూ ఉన్నాడు. భలే ఉంది. ఇక్కడ తర్వాత ఇది బటర్ఫ్లై పార్క్ మొత్తం అయిపోయిన తర్వాత ఎగ్జిబిషన్ లాగా ఒకటి పెట్టారు. అసలు butterflies first stop first step ఏంటి, తర్వాత ఏంటి అని. ఇప్పుడు ఒక చెట్టుకి ఒక పురుగు గురించి, ఇప్పుడు పురుగు ఫస్ట్ స్టేజ్లో ఎట్లా ఉంటుంది, సెకండ్ స్టేజ్లో ఎట్లా ఉంటుంది, థర్డ్ స్టేజ్లో ఎట్లా ఉంటుంది, అట్లా అట్లా మొత్తం దీనికి అంటించి పెట్టారనమాట ఎగ్జిబిషన్ లాగా. ఎందుకంటే ఇక్కడికి చాలా వందల మంది పిల్లలు పిల్లల్ని తీసుకొని వస్తారు స్కూల్స్ వాళ్ళు. ఎందుకంటే న్యాచురల్ వేలో టీచ్ చేస్తూ ఉంటారు కదా, బయటికి వెళ్తూ బయటికి తీసుకెళ్ళి అట్లాగే ఈ పార్కు కూడా తీసుకొస్తారనమాట.
మేము వెళ్ళిన రోజు కూడా ఒక టూ త్రీ స్కూల్స్ వాళ్ళు వచ్చారు. మేము మండే ప్లాన్ చేసుకున్నాం. ఇది ట్యూస్డే హాలిడే ఉంటుంది, అందుకోసమని మండే ప్లాన్ చేసుకున్నాం. జనాలు కూడా తక్కువ ఉంటారు. సాటర్డే సండే అస్సలు రాలేము, కాలు పెట్టడానికి కూడా సందు ఉండదు. ఇప్పుడు అంత ఖాళీగా ఉంది కదా, అందుకోసమని ఎవ్వరు రానప్పుడు వెళ్ళామన్నమాట మేము. ఇక్కడ బటర్ఫ్లైస్ గురించి ఇట్లా మొత్తం చార్ట్స్ అట్లా ప్రిపేర్ చేసి ఉన్నాయన్నమాట. జస్ట్ ఎగ్జిబిషన్ సెంటర్ లాగా ఉంది, బాగుంది. మిగతాది కూడా వ్లాగ్ చేయాల్సిందేమో అనిపించింది, ఎందుకంటే సఫారీ రైడ్ కూడా వెళ్ళాము. సఫారీ రైడ్ ఒక్కొక్కళ్ళకి త్రీ హండ్రెడ్ ఏమో పడింది. బస్సులో తీసుకువెళ్తారు అడవిలోకి. అడవిలో మొత్తం చిరుత పులులు, పులులు, సింహాలు, కలర్స్ ఏనుగులు, డియర్స్, పాండా, ఎలుగుబంటి ఇవన్నీ ఉంటాయన్నమాట. మీరు గనక ప్రీవియస్ వ్లాగ్స్లో కొంచెం వన్ ఇయర్ బ్యాక్ వ్లాగ్స్లో కనుక చూసినట్టయితే అది కూడా ఉంది. మీకు కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. సో చూడండి ఎంత బాగుందో కదా, ఇది ఫోటోనే కానీ చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వెళ్ళక వెళ్ళక చాలా రోజులకి ఇట్లా ఒక మంచి న్యాచురల్ స్పే స్పేస్లోకి వెళ్ళేసరికి మనసుకి ఆనందం అనిపిస్తుంది. పోస్ట్ పార్టమ్ డిప్రెషన్లో నుంచి కూడా కొంచెం బయటకు వచ్చానేమో అనిపించింది. ఈ మధ్య డెలివరీ అయిన తర్వాత నుంచి ఏమైందో ఏమో నాకు అసలు అర్థమే అవ్వట్లేదు. పని వల్ల, స్ట్రెస్ వల్ల, పిల్లల వల్ల నా మెంటల్ హెల్త్ అంతా ఖరాబ్ అయిపోయింది. ఏమన్నా ఎవరన్నా ఏమన్నా అంటే ఏడుపు వచ్చేస్తుంది. మెంటల్ హెల్త్ అంతా పాడైపోయింది. మెంటల్ హెల్త్ అంటే తెలిసే ఉంటుంది, డిప్రెషన్, స్ట్రెస్, ఇట్లా నిద్ర పట్టకపోవడం ఇట్లా ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ పిల్లలతో నైట్ అంతా నిద్ర ఉండదు. మా పాప అయితే ఒక రెండింటి దాకా అస్సలు పడుకోదు. మళ్ళీ పొద్దున్నే లేచి మాహిర్కి సిక్స్ ఓ క్లాక్కే మేము బాక్స్ కట్టి సిక్స్కి లేచి నైన్కి స్కూల్ అయినా కానీ టిఫిన్ ప్రిపేర్ చేయాలి, మంచి చెడు చూసుకోవాలి, స్నానము, వాష్రూమ్స్ అని అద్దని ఇద్దని ఇద్దరు పిల్లలతో భలే కొంచెం హ్యాపీగా ఉంది. కానీ కొంచెం స్ట్రెస్, ఎక్కడో కొంచెం స్ట్రెస్గా ఉంటుంది నిద్ర లేకపోవడం వల్ల. మరి ఏంటో ఇట్లా అట్లా ఉన్నాననే మా వారు ఇట్లా బయటికి తీసుకెళ్లారు. Thank you so much అండి. నేను ప్రత్యేకంగా thanks కూడా చెప్పలేను మా వారికి, ఆయన ఏది చెప్పినా జోక్ అని అనుకుంటారని చెప్పి. చూడండి కర్ణాటకలో మీరు కనుక చూసుకున్నట్టయితే ఎవ్రీ స్టేట్లో ఏ స్టేట్తో కంపేర్ చేసుకున్నా కర్ణాటకలో గ్రీనరీ అనేది ఎక్కువ. బెంగళూరులో అంత చల్లదనం ఎందుకు ఉంటుంది అంటే ఇక్కడ చెట్లు ఎక్కువ ఉంటాయి. ఎక్కడ చూసినా చెట్లు ఉంటాయి. ఇప్పుడు రోడ్డు మధ్యలో చెట్టు అడ్డం ఉందనుకోండి, చెట్టును కొట్టేయరు. చెట్టు చుట్టూ మళ్ళీ వాళ్ళు కట్టి ఫ్యాషన్గా కట్టి షో చేసి షోలాగా దానికి లైటింగ్ అవి ఇవి వేసి దాని పక్కన రోడ్డు వేసుకుంటారు. కావాలంటే రోడ్డునే మళ్ళిస్తారు కానీ చెట్టును మాత్రం కొట్టేయరు, అంత ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. ఇక్కడ లోపల ఎక్వేరియం కూడా ఉంది. మా షిజా అయితే ఆ చేపను పట్టుకోవడానికి తెగ ట్రై చేస్తుంది ఎక్వేరియంలో ఉన్న చేపని. మాహిర్ కూడా బాగా ఎంజాయ్ చేశాడు.
ఇలాంటి బయటికి తిర బయట తిరగడము, బయట తినడం అంటే మాహిర్కి భలే ఇష్టం అనమాట. బొక్కుశాలం అనమాట. ఇందులో చిన్న చిన్న మర్రి గోరంత చేపలు కూడా ఉన్నాయి. నా మన ఫింగర్కి ఉండే గోరు ఎంతైతే ఉంటుందో అంత చిన్న చేపలు కూడా ఇందులో ఉన్నాయి. కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. ఇంకా ఇంకా ఏమున్నాయంటే తేలుంది, బ్లాక్ కలర్ది తేలు. అక్కడికి వెళ్ళి చూడాలా తేలు అనుకోవచ్చు, కానీ మన జనరేషన్లో అంటే వేరు, అన్నీ ఇళ్ళ దగ్గర పల్లెటూరులో చూసాం కాబట్టి సరిపోతుంది. ఇంకా నాకు ఏమనిపించిందంటే ఉండంగా ఉండగా పిల్లలకి ఇంక అన్నీ ఇంకా మంచి చెడులు అన్నీ కూడా మ్యూజియంస్లోనే చూపించాల్సి వస్తుందేమో అనిపించింది. ఇది వచ్చేసరికి గడ్డి పురుగు, గడ్డి పురుగును కూడా దీంట్లో మ్యూజియంలో పెట్టారు. భలే నవ్వుకున్నాం మేము. మా ఇళ్ళల్లో మామూలుగానే వస్తూ ఉంటాయి కదా అప్పుడప్పుడు, కొంచెం వర్షాలు పడ్డప్పుడు, లేక పొలాలు పోయినప్పుడు, పొలాలు పొలంలో చీడ పురుగు పట్టింది అని చెప్పి పురుగులు, పెద్ద పెద్ద పురుగులే వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఆకుపచ్చ పురుగులు, గడ్డి పురుగు అని అంటారు. ఇది గాజు పురుగు, గాజు పురుగు కూడా మ్యూజియంలో పెట్టేశారు. గాజు పురుగు వర్షాకాలంలో మా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా ఊర్లో బొచ్చెడు ఉంటాయి, ఎన్ని కావాలంటే అన్నీ. ఇది వచ్చేసరికి తేలు, తేలు అనమాట, తేలు స్కార్పియో అంటారు ఇంగ్లీష్లో. ఇది బ్లాక్ కలర్ది. ఆయన తెగ వీడియో తీసేసుకుంటున్నాడు మరి ఫారినర్ లాగా. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే తేలుని కూడా ఇంత గగనంగా వీడియో తీస్తున్నారు వాళ్ళు. వచ్చిందా లేదా, వచ్చిందా లేదా అని చూసుకుంటున్నారు. నేను తేలుని నేను కూడా దగ్గర నుంచి చూడడం చూశాను చాలాసార్లు, కానీ భయంతో చూశాను. ఇక్కడ నేను లోపల ఉంది కాబట్టి నాకు కనీసం అక్కడ విండో అది గ్లాస్ ఉంది కదా, అక్కడ వేలు పెట్టాలన్నా భయం వేస్తుంది. అంటే తేలు అనే దాని గురించి మనం భయం భయంగానే చూస్తున్నాం, కానీ దాన్ని ఇన్ని రోజుల నుంచి భయపడుతూ చూడలేదనే సంగతి ఇప్పుడు దాకా తెలీదు, అక్కడ మ్యూజియంలో చూసేదాకా. అలా ఉంటుంది మనతో మరి. ఇది పార్క్ మొత్తం బయట అయితే వ్యూ బాగుంది, నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. పెద్ద పెద్ద చెట్లు, మొత్తం అడవే ఇది, ఒక రకమైన అడవి. అడవిలో ఒక పార్ట్లో కొంచెం వీళ్ళు వీళ్ళు ఏం చేశారంటే గేట్లు అవ అలా కట్టేసి అలా పెట్టారు, సింహాలు అవి ఇవి బయటికి రాకుండా. చూడండి అసలు ఈ చెట్టుకి పూలు మందారం పూలు లాగా ఉన్నాయి, కానీ మందారం పువ్వు అయితే కాదు, భలే కలర్ఫుల్గా ఉంది. మా సీత పాపకి ఇస్తే చక్కగా నీట్గా పట్టుకొని ఫోటోలు దిగుతుంది, నీట్గా పట్టుకొని లాగేసుకొని నోట్లో పెట్టేసుకుంటుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో, కుంకుమ కలర్. ఇది కూడా సేమ్ ఇందాకట్లానే రెడ్ కలర్లో ఉంది, కుంకుమ కలర్లో ఉంది. మరి దీన్ని ఏం చెట్టు అంటారో ఏం పువ్వు అంటారో నాకు కూడా తెలియదు, మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. మా అమ్మ ఒళ్ళో కూర్చొని చక్కగా హ్యాపీగా ఆడుకుంటుంది మా పాప. నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత సైలెంట్గా ఉంటుందని, బయటికి వెళ్తే పిల్లలు ఏడిపిస్తారని అనుకున్నాను. తర్వాత కొంచెం పార్క్లో నుంచి బయటకు వచ్చేసరికి ఇట్లా ఆడుకునే ఉన్నాయన్నమాట. జస్ట్ దాని మీద కూర్చొని ఇలా ఊగితే అదే జంపింగ్ అవుతుంది.
మేము అసలు అట్లా ఉయ్యాల్లో పిల్లల్ని కూర్చోబెట్టాము, ఎందుకంటే పడతారేమో అన్న భయం ఉంటుంది అనమాట. మా కళ్ళ ముందే మేము అంటూనే ఉన్నాం, మా మాహిర్ నేను ఎక్కను నేను ఎక్కను అంటున్నాడు, మేము ఎక్కమని అంటుంటే ఎప్పుడు మేము వద్దంటాము వాడు ఎక్కుతానంటాడు. ఈసారి ఎక్కురా అంటే వద్దు వద్దు నేను ఎక్కను అని అన్నాడు. సరే అని చెప్పి వదిలేస్తే మా కళ్ళ ముందే ఒక పాప పడిపోయింది. వాళ్ళ పేరెంట్స్ భలే ఫీల్ అయ్యారు పాపం. ఇక్కడ ఫోటో భలే దిగారు కదా మా పిల్లలు ఇద్దరు. బాగా నచ్చింది బటర్ఫ్లై పార్క్, మాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. Bannerghatta zoological Bannerghatta biological park ఇది. జువా చూడండి బటర్ఫ్లై పార్క్, వాటర్ ఫాల్స్ ఇవన్నీ మళ్ళీ ఫొటోస్ కింద పెట్టాను, మీరు కూడా చూస్తారు కదా దగ్గర నుంచి అని చెప్పేసి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ముందు ముందు మంచి మంచి కుకింగ్ వీడియోస్ కూడా రాబోతున్నాయి. So thank you so much for watching guys. Don't forget to subscribe. Thank you.